జోహార్ వైఎస్ఆర్.
अमर रहेगा, अमर रहेगा, अमर रहेगा, अमर रहेगा। जब तक सूरज चांद रहेगा, अमर रहेगा, अमर रहेगा।
రైతు బాంధవుడు, రైతును గుర్తించిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయనను స్మరించుకుంటోంది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టి రైతులను ఆదుకున్నటువంటి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి నాయకుడు, మధ్య తరగతి బీద ప్రజలకు ప్రజాకర్షక ప్రణాళికలను తీసుకొచ్చి ఆరోగ్యశ్రీయే కానీ సకాలంలో హాస్పిటల్కు చేరవేసేందుకు జనాలని 108 అంబులెన్స్ సదుపాయాన్ని కానీ ఇలాంటి కార్యక్రమాలను ప్రజలకు ప్రజా సంస్కరణల పథకాలను తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన లేని లోటును తీర్చలేనిదిగా చెప్తూ, రేపు కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయ సాధనాలకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి ఆశయాల సాధనకు కృషి చేస్తూ ఉన్నాడు. ఆయనలాగానే ఈ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ, రైతులకు ఉచిత కరెంటు, రైతులకు గిట్టుబాటు ధరలు, ఇలాంటి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి ఏదైతే ఆనాడు కార్యక్రమాలు చేసిండో ఆ కొనసాగింపు చేస్తూ రాజశేఖర రెడ్డి ఆశయాల్ని నెరవేరుస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక డైనమిక్ లీడర్గా ఉండే, ప్రజల గురించి, రైతుల గురించి ఆయన ఎన్నలేని సేవలు చేసిండు. ఆయనకు ఒకటే ఉండే, ప్రజలకు సేవ చేయాలా, రైతులను ఆదుకోవాలా, రైతుంటేనే రాజ్యం ఉంటుంది అనేది నమ్మిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి శాయశక్తుల ప్రయత్నం చేసి ఆ పాదయాత్రలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో, ఉచిత కరెంటే కానీ, ఆరోగ్యశ్రీ పథకమే కానీ, వీటన్నింటినీ ఎక్కిన తొలినాళ్ళలోనే ఆయన అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు మా సూచన ప్రకారం, వినయరెడ్డి గారి సూచన ప్రకారం పీవీఆర్ భవన్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. ఆయన జయంతిని జరుపుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై తెలంగాణ.